దేశవ్యాప్తంగా ట్విట్టర్లో ట్రెండింగ్ అవుతున్న మన సూపర్ సిక్స్, బాబు గారి సూపర్ సిక్స్ హిట్టా ఫట్టా, రాష్ట్రానికి ఎంత బాకీ ఉన్నారో చూద్దాం రండి. చిన్న క్యాలిక్యులేషన్స్ చెప్తాను. మనకి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత బాకీ ఉన్నారో ఈరోజు తెలుసుకుందాం రండి. మన సూపర్ సిక్స్లో సూపర్ వన్ నిరుద్యోగం. నిరుద్యోగులకి ప్రతి ఏటా ఇరవై లక్షల ఉద్యోగం ఇస్తా అన్నారు, లేదా నెలకి మూడు వేలు ఇస్తా అన్నారు. సో ఈ మూడు వేలు క్యాలిక్యులేషన్స్ ఎలా చేద్దామంటే మూడు వేలు ఇంటూ పన్నెండు నెలలు ముప్పై ఆరు వేలు, మళ్ళీ మూడు వేలు ఇంటూ పదిహేను నెలలు వేసుకుంటే నలభై ఐదు వేలు. అంటే ప్రతి యువతకి, ప్రతి నిరుద్యోగి నలభై ఐదు వేలు మన చంద్రబాబు నాయుడు గారు మనకు బాకీగా ఉన్నారు. ఇది ఎవరు అడగట్లేదేంటి? ప్రతి నిరుద్యోగి నలభై ఐదు వేలు మన నారా చంద్రబాబు నాయుడు గారు అప్పున్నారు. సరే, మన సూపర్ సిక్స్లో సూపర్ టూ ఏంటి అంటే ప్రతి స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, ఇంట్లో ఎంత మంది ఉంటే అంతమంది పదిహేను వేలు వస్తాయన్నారు. సో తీరా మనం అకౌంట్లో చూసుకుంటే పదమూడు వేలు వచ్చాయి. సో ఇది సేమ్ కాపీ పేస్ట్ చేశారు. ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేలు ఇచ్చినప్పుడు లోకేష్ గారు ఇది ఎక్కడ అన్యాయం, మూడు రెండు వేలు మీ పాకెట్లోకి వేసుకున్నారా, మీ జోబులో ఖర్చు పెట్టారా, మీ జోబులో పెట్టారా అని నానా హంగామా చేస్తారు లోకేష్ గారు. సో ఈరోజు మనం చూసుకుంటే ఇక్కడ కూడా పదమూడు వేలే వేశారు, మిగిలిన రెండు వేలు ఎవరి అకౌంట్లో వేశారు? సో ఈ పదమూడు వేలు మనం క్యాలిక్యులేట్ చేసుకుంటుంటే రెండు వేలు ఎక్స్ట్రా వచ్చాయి. సో ఈ రెండు వేలు ఇంటూ పన్నెండు నెలలకి ఇరవై నాలుగు వేలు, అలానే పదిహేను నెలలు చూసుకుంటే ముప్పై వేలు. అంటే ప్రతి స్కూల్కి వెళ్ళే విద్యార్థికి ముప్పై వేలు బాకీ ఉన్నారు మన IT minister గారైన నారా లోకేష్ గారు. మన సూపర్ సిక్స్లో సూపర్ త్రీ ఏంటంటే ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తా అన్నారు సంవత్సరానికి. సో మాకు వచ్చిన ఏదో ఇన్ఫర్మేషన్ అని చెప్పలేను కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన నోట్లో ఆయనే ఏడు వేలు ఇచ్చాను అని ఎక్కడో వీడియో నేను చూశాను. సో ఆ ఏడు వేలు మైనస్ చేసుకుంటే మనం ఇరవై వేలు మైనస్ ఏడు వేలు చేసుకుంటే పదమూడు వేలు. అంటే సంవత్సరానికి ప్రతి రైతుకి పదమూడు వేలు మీరు అప్పున్నారు సారు. అది ఎప్పుడు ఇస్తావయ్యా నువ్వు? రైతు పొట్టగొట్టిన పాపం వేసుకున్నారు. మీరు అన్నం తినరు, యోగాలు గాలో ఏదో తిని బతుకుతున్నారు. మమ్మల్ని కూడా అన్నం తినంత అంటారేంటి? ఎరువులేవి? ఎరువుల గురించి మాట్లాడితే ఎక్కువ వేయకూడదు, పెస్టిసైడ్లు. ఒక రైతుకి మీరు వచ్చి వ్యవసాయం నేర్పించాలి ఒక రైతుకి. పుట్టి పెరిగిన రైతులకి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి వ్యవసాయం ఎలా చేయాలో నేర్పిస్తున్నారు. పెద్ద కామెడీ చేశారు అసలు చంద్రబాబు నాయుడు గారు. మన super four gas cylinder. So ఈ గ్యాస్ సిలిండర్ ఇప్పటి వరకు ఒకే ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. ఒక gas cylinder cost nine hundred and ten rupees. So మిగిలినవి చూసుకుంటే ఎయిటీన్ ట్వంటీ రూపీస్ ఎప్పుడు ఇస్తారు? ఆఖరికి సిలిండర్లకు ద్వారా కూడా మీరు మాకు అప్పు ఉన్నారు సారు, అది కూడా మీరు తెలుసుకోకపోతే ఎలాగా? సూపర్ సిక్స్లో సూపర్ ఫైవ్ భలే కామెడీ ఉంటుంది ఇది. ప్రతి మహిళకి పదిహేను వందలు పాకెట్ మనీ ఇస్తానన్నారు, నాతో సహా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీథింగ్. ప్రతి మహిళకి పదిహేను వందలు ఇచ్చి పడేస్తా అని చెప్పారు. సో ఈ పదిహేను వందలు క్యాలిక్యులేట్ చేద్దాం. పదిహేను వందలు ఇంటూ పన్నెండు నెలలు పద్దెనిమిది వేలు. అలానే పదిహేను వందలు ఇంటూ పదిహేను నెలలు twenty two thousand five hundred. ప్రతి మహిళకి ఇంక్లూడింగ్ మీ ఈ twenty two thousand five hundred ఎప్పుడు ఇస్తారు? మన లాస్ట్ సూపర్ సిక్స్ చూసుకుంటే ఫ్రీ బస్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో రిలీజ్ అయిన ఫ్రీ బస్కి సో కొన్ని షరతులతో రిలీజ్ చేశారు. ఫస్ట్ క్యాన్వర్సింగ్ టైంలో ఫ్రీ బస్, ఉచిత బస్సు ప్రతి ఒక్కరికి ఎక్కడికైనా తిరగండి ఆడవాళ్ళకి అని అన్నారు. ఇది కూడా తెలంగాణ నుంచి కాపీ పేస్ట్ చేశారు. సో అది మనం చూసుకుంటే ఒకటి మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే ట్రాన్స్జెండర్స్కి ఉచితంగా ఇచ్చారు, అది చాలా సంతోషం. సో మనం దీన్ని చూసుకుంటే ఫ్రీ బస్సులు కొన్ని బస్సులకే అన్నారు, దీంట్లో ప్రైవేట్ బస్సులకి లేవు, ఇంటర్ స్టేట్కి లేదు, ప్యాకేజెస్కి లేవు, నెక్స్ట్ డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ లేవు. ఇలా కొన్ని కొన్ని తీసేస్తే లాస్ట్కు ఉన్నది ఇందులో ముఖ్యంగా నాన్ స్టాప్ సర్వీసెస్కి అసలే లేదు. సో ఏదో కాస్త కొంచెం అటు ఇటు అటు ఇటు చూసుకుంటే సూపర్ సిక్స్లో కొంచెం సూపర్ సిక్స్ అయినటువంటి ఫ్రీ బస్సు ఒక యావరేజ్గా ఒక ఫార్టీ పర్సెంట్ ఓకే ట్రాన్స్జెండర్స్కి ఇచ్చింది కాబట్టి. సో ఇంకా మనం ఓవరాల్గా చూసుకుంటే super six super utter flop. రాష్ట్ర ప్రజలకి మీరు చాలా భారీ ఎత్తున బాకీలు పెట్టేశారు. మొత్తానికి చూసుకుంటే super six super flop, utter flop. So దీన్ని మనం చూసుకుంటే మీ పాకెట్ డబ్బులు ఏమన్నా మాకు పెడుతున్నారా, భిక్షం వేస్తున్నారా, మేమేమన్నా అడుక్కునే వాళ్ళమా రాష్ట్ర ప్రజలు? మేమేం అడుక్కునే వాళ్ళం కాదే, ఇది మా రైట్, మేము అడుగుతున్నాం. మీరు దాన్ని ఏం చెప్పాలి? అప్పుల పాలు చేసేయాలా మీరు రాష్ట్రాన్ని? అప్పుల పాలు చేసేయపోగా మాకు కూడా మీరు అప్పున్నారు. మోడీ గారు మాట్లాడితే వస్తున్నారు, చాలా సంతోషం. సో కేంద్రం మీదే కదా, ఇన్ని లక్షలు తెచ్చాము, ఇన్ని లక్షలు తెచ్చేసాము, కోట్లు తెచ్చేసాము అంటున్నారు. మరి ఏవో డబ్బంతా ఎవడి పాకెట్లోకి వెళ్ళే? హెరిటేజ్ ఏమన్నా ఇన్వెస్ట్మెంట్ ఏమన్నా పెట్టుకున్నారా మీరు? హెరిటేజ్లో ఏమన్నా తీసుకొచ్చి మాకు ఇస్తున్నారా? సో ఎక్కడున్నాయి?
ఒక సిటిజన్ ఆఫ్ ఇండియాగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ మా బాధ్యత. మీరు ఇన్ని అప్పులు తెచ్చి మాకు అధిక భారాన్ని ఎందుకు వేస్తున్నారు? ఈ అధిక భారాన్ని మేము మొయ్యలేకపోతున్నాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మాకు రాష్ట్రంలో మీరుండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. మీరు చేసే అప్పులు, మీరు చేసే ఈ మోసపూర్వకమైన ప్రామిసెస్ అన్నీ కూడా మేము తీసుకోలేకపోతున్నాం. సో మొత్తానికి సూపర్ సిక్స్ అట్ర ఫ్లాప్, ఫట్ ఫట్ ఫట్. సో ఇది ఇవాళ మన క్యాలిక్యులేషన్స్. సో మీరు కూడా ఒకసారి ఆలోచించమని చెప్తున్నాను. ఏదో నేను చేస్తున్నాను కదా అని ఏదో వీళ్ళు ఖచ్చితంగా మన నెగిటివ్ కామెంట్స్ ఇవ్వాలని కాకుండా మీరు కూడా ఒకసారి ఆలోచించండి నేను చెప్పిన క్యాలిక్యులేషన్స్. నమస్తే.